మా సాయి ఎందుకన్నా అంటే మా ఉద్యమ దోస్తు కాబట్టి, మేమందరం కలిసి పనిచేసినాం కాబట్టి తెలంగాణ ఉద్యమంలో సాయి లేని ప్రతి సభ చాలా స్పష్టంగా కనబడుతుంది, సాయి లేని పాట చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమం ఉద్యమం తారాస్థాయిలో చేసి కేవలం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చినా రావడానికైనా పూర్తి స్థాయిలో కూడా తన గొంతుతో, తన పూర్తి స్థాయిలో పాటతో తెలంగాణలో పూర్తిగా ప్రజలందరినీ కూడా ఉద్యమం వైపు ఆకర్షించే విధంగా అనేక పాటలు పాడి ఈరోజు మన మధ్య లేకుండా పోయిండు. సార్ చూద్దాం. మాటల పూదోట పాటల మూట, సాయిచంద్ అసలైన ఉద్యమకారుడు, పాటలతో సమాజాన్ని ప్రభావితం చేశాడు. సాయిచంద్ కాంస్య విగ్రహ ఆవిష్కరణలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా ఇక్కడ చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, నిన్న రజనీ సాయిచంద్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వనపర్తి జిల్లా అమరచింత మండల కేంద్రంలో ఆదివారం తెలంగాణ ఉద్యమకారుడు కళాకారుడు దివంగత సాయి కాంస్య విగ్రహాన్ని బీఆర్ఎస్ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, పట్నం నరేందర్ రెడ్డి, ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి, గొంగిడి సునీత వేదికపై భాగోద్వేగానికి గురైన సాయిచంద్ సతీమణి రజనీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఒక మిత్రుణ్ణి కాదు, తెలంగాణ రాష్ట్రానికి ఒక ఉద్యమ గొంతుకను కోల్పోయాను. ఎన్నో పాటలతోని ఈ సమాజాన్ని చైతన్యవంతం చేసిండు. చాలా పాటలు, అది వివక్ష విషయంలోనైతేనేమి, ఉద్యమంలో విషయంలోనైతేమి, రకరకాలుగా అనేక పాటలు అనేక రకాలుగా కూడా తను ఒక వందలాది వేలాది స్టేజీలలో తన పాటలతో అలరించి మన మధ్య లేకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సాయితో స్నేహం చేసిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే సాయి లేకపోవడం ఎంత మైనస్ అనేది ఈరోజు ఏంది అంటే తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాలలో కూడా, అంటే గతంలో ప్రభుత్వం ఇప్పుడు విపక్షంలో చేస్తున్న ప్రతిదీ కూడా మనకు అర్థమైపోతుంది. సెక్రటరియట్ మీకు తెలుసు కదా, రాష్ట్ర ప్రజల తలరాత మార్చే దేవాలయం. ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది అభివృద్ధికి చిరునామా. ఈ తెలంగాణ అభివృద్ధి పదంలో నడవడానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మనం పెట్టుకున్న భవన్ తెలంగాణ భవన్, సారీ మన సారీ సెక్రటరియట్. సెక్రటరియట్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే సెంటిమెంట్గా మారిపోయింది. ఏంది ఇక్కడ ఒక సెంటిమెంట్ ఏంది అంటే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళు అడుగు పెడితే వాళ్ళ ముఖ్యమంత్రి పదవి పోతుందని ముఖ్యమంత్రులు రారు, వాళ్ళకి ఆ సెంటిమెంట్. దాని తర్వాత ఏమైపోయింది, అలా పని చేస్తే మనం సెటిల్ అయిపోతాం, సెటిల్మెంట్లు చేయొచ్చు అని అధికారులకు ఒక సెంటిమెంట్ అయిపోయింది. ఇక్కడ ముఖ్యమంత్రి రాడు, ఇలా కూసోడు, ఏమైపోతుంది ఆఖరికి అంటే అక్కడ ఒక దందాలు పూర్తి స్థాయిలో సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోతున్నాయి. ఇగో ఇక్కడ చూడరి ఏం రాసిల్లో, సెక్రటరియట్లో సెటిల్మెంట్లు, పంచాయతీరాజ్లో ఒక అసిస్టెంట్ సెక్రటరీ స్థాయి ఆఫీసర్ వరకు దందా. ప్రమోషన్ల కోసం భారీగా డబ్బుల డిమాండ్, ఫైలు ముందుకు కదలాలన్నా ముడుపులు ఇవ్వాల్సిందే. సాయంత్రం ఐదు తర్వాత సచివాలయంలోనే వ్యవహారాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సీఎం మంచితనాన్ని ఆసరాగా తీసుకొని కొన్ని శాఖలకు చెందిన ఉన్నతాధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్, పదోన్నతులకు సంబంధించి భారీగా డబ్బులు డిమాండ్ చేయడమే కాకుండా సెక్రటరియట్లోనే ఇలాంటి వ్యవహారాలను చక్కబెడుతున్నట్లుగా విమర్శలు వస్తున్నాయి. అడిగినంత ఇవ్వకపోతే ఎక్కడ తమ పదోన్నతులు ఆగిపోతాయోనన్న ఆందోళనతో ఉద్యోగులు సైతం ముడుపులు ఇస్తున్నట్లుగా చర్చ జరుగుతున్నది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో అసిస్టెంట్ సెక్రటరీ హోదాలో పనిచేస్తున్న ఓ అధికారి తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. విమర్శలు వచ్చుడేంది, సెక్రటరియట్లో పాలన కంటే సెటిల్మెంట్లు ఎక్కువ జరుగుతున్నాయని అల్ల పనిచేసే ఉద్యోగులే లొల్లి పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మీరు ఎక్కడైనా చర్చించుర్రి, జరిగే ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఏంటి అంటే పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి ఉంటే భయం ఉంటుంది, అధికారులకు సంబంధించి ఉంటారు, మానిటరింగ్ ఉంటుంది. ఇప్పుడు భలే ఏంది క్లాస్కు పంతులు పోకపోతే విద్యార్థులు ఎట్లుంటారో గాడ కూడా గంతే. నాలుగు కోట్ల మంది జీవితాలకు సంబంధించి ఇక్కడ వాళ్ళ మన భవిష్యత్తుకు సంబంధించిన దేవాలయంలా భావించే సెక్రటరియట్లో సెటిల్మెంట్ల అడ్డాగా మారిపోయింది. అరే పదోన్నతుల విషయంలో కూడా డబ్బులు డిమాండ్ చేస్తే ఇక ఆయన ఏం ఉద్యోగం చేస్తాడు? ఆయన కూడా అవినీతికి పాల్పడతాడు. అవినీతి పెట్టరైపోతే చివరికి ఏమవుతుంది? మళ్ళా సామాన్యుని అడ్డి విరగాల్సిందే. అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో మరి అన్ని డబ్బులు ఎక్కడి నుండి వస్తాయంటే మళ్ళీ గట్లనే సంపాదిస్తారు. ఏముంటుంది? ఆ కాంట్రాక్టు ఈ కాంట్రాక్టు అదోటి ఇదోటి పూర్తి స్థాయిలో జరిగే ఎపిసోడ్లలో భాగంగా జరిగే వ్యవహార శైలి. అంతకుమించి ఏముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఒకసారి మీరు చూడు, ఇంత జరిగితే మనం ఏం చేస్తాం? తెలంగాణ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పే విషయం ఇదే. నేను ఏమంటున్నానంటే చాలా స్పష్టంగా చెప్తున్నా, మన వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ఇప్పుడు ఏంది అంటే ఈ లైవ్ జరుగుతున్నది ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. ఇక్కడ కుట్రలు జరుగుతాయి. ఎట్లా కుట్రలు జరుగుతాయి అంటే ఇక్కడ రిపోర్ట్లు కొట్టి చాలా రకాలుగా ఛానల్కు సంబంధించిన లైవ్ తొమ్మిది వందల వేనా వెయ్యి వేనా ఐదు వందల వేనా దాన్ని కంట్రోల్ చేసే కెపాసిటీ కొన్ని వ్యవస్థల దగ్గర, అంటే ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా గట్టనే ఉంటుంది. సో నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ కనబడుతుంది కదా, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు.